గత కొన్నేళ్లుగా వరుస ఫ్లాప్ సినిమాలతో అభిమానులను విసిగించిన మాస్ రాజా రవితేజ ఈసారి మాస్ జాతరతో తిరిగి హిట్ కొడతానని ధీమాగా ప్రకటించారు. రవితేజకు పెద్దగా యాంటీ ఫ్యాన్స్ వార్ ఉండదు కాబట్టి సినిమా సగటున ఉన్నా కూడా ఆయన ఫ్యాన్స్ లాక్కొచ్చేస్తారు. ఎందుకంటే రవితేజ అంటే చాలా మందికి మనోడే అన్న ఫీలింగ్ ఉంటుంది. అందుకే ఆయన ఈసారి చెప్పిన మాటపై అభిమానుల్లో కొంత నమ్మకం ఏర్పడింది. అయితే ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారా? నిజంగా ఈసారి మాస్ ఆడియన్స్కి జాతర చూపించగలరా అనేది ఈ రివ్యూలో తెలుస్తుంది. కొంతమంది హీరోలకు బలవంతంగా ట్యాగులు అతికిస్తారు కానీ మాస్ అన్న పదం మాత్రం రవితేజకు సహజంగా సరిపోతుంది. ఆయన సినిమా ఏదైనా సరే అభిమానులకు అది ఒక మాస్ ఫెస్టివల్గానే ఉంటుంది. అందుకే ఈసారి అదే టైటిల్గా పెట్టుకొని పక్కా హిట్ వస్తుందని రవితేజ నమ్మకంగా చెప్పినా దర్శకుడు భాను భోగవరపు మాత్రం ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోలేకపోయారు. మాస్ జాతర ట్రైలర్ చూసినప్పుడు చాలా మంది ప్రేక్షకులు ఇది అదే రొటీన్ ఫార్ములా అని కామెంట్లు చేశారు. రవితేజ పోలీస్ గెటప్లో మీసం తిప్పుతూ ఎలివేషన్స్ ఇస్తే అది ఆయన పాత సినిమాలే గుర్తు చేసేలా అనిపించింది. ఆయన కథలో కొత్తదనం ఉంటుందేమో అని ఆశపడ్డ వాళ్లకు నిరాశ ఎదురైంది. సాధారణంగా పోలీస్ బ్యాక్ డ్రాప్లో వచ్చే కథలు చాలా వరకు ఒకే పద్ధతిలో సాగుతాయి. హీరో డ్యూటీ మీద కొత్త ఏరియాకు వెళ్తాడు. అక్కడ విలన్ భయంకరమైన నేరాలు చేస్తుంటాడు. చివరికి హీరో అతన్ని మట్టు పెడతాడు. ఇక్కడ కూడా అదే ఫార్ములా. కానీ తెలిసిన కథని ఆసక్తిగా చెప్పడం ఎంత కష్టమో అంత జాగ్రత్త కూడా అవసరం. స్లైటెస్ట్ డీవియేషన్ వచ్చినా ఇది రొటీన్ అని ప్రేక్షకులు ఫీల్ అవుతున్నారు. అంతేకాదు, రవితేజ సినిమాల్లో పోలీస్ పాత్రలంటే ఎక్కడో చూసినట్టు అనిపించే భావన తీరడం లేదు. అలాంటప్పుడు కొత్త దర్శకుడు భాను భోగవరపు ఈ జోనర్లో కొత్తదనం చూపించాల్సిన అవసరం ఉంది. కానీ ఆయన మాత్రం తన సినిమాలోనే పాటలో చెప్పినట్టుగా రిధం లేదు, కథం లేదు, పదం లేదు, అర్థం లేదు, పర్థం లేదు అన్నట్లు పాత కథని కొత్త ముఖాలతో చూపించారు. కథ పరంగా చూస్తే లక్ష్మణ్ బేరి అంటే రవితేజ రైల్వే పోలీస్ వరంగల్లో ఓ రాజకీయ నాయకుడి కొడుకుని కొట్టి అడవివరం అనే ఏజెన్సీ ఏరియాకి ట్రాన్స్ఫర్ అవుతాడు. అక్కడ శివుడు అంటే నవీన్ చంద్ర అనే వ్యక్తి గంజాయి పంట పండించి కలకత్తాకు స్మగ్లింగ్ చేస్తుంటాడు. ప్రభుత్వ పెద్దలు, పోలీస్ వ్యవస్థ అంతా అతని ఆధీనంలో ఉండడంతో ఆ ప్రాంతం మొత్తం శివుడి కంట్రోల్లో ఉంటుంది. అలాంటి ప్రాంతానికి వెళ్ళి శివుడిని మట్టు పెట్టడానికి లక్ష్మణ్ బేరీ చేసిన రిస్క్, ఆ పోరాటమే మాస్ జాతర కథ. మొత్తం మీద పాత కథను కొత్తగా చెప్పే ప్రయత్నం చేసినా కొత్త అనిపించకపోవడం ఈ సినిమాకి పెద్ద మైనస్ పాయింట్ అంటున్నారు.